అగ్రికల్చర్ ఆఫీసర్స్, మండల స్పెషల్ ఆఫీసర్స్, ఏఈఓస్, నేను ఇంజనీర్స్ కూడా చెప్తాను, డిపార్ట్మెంట్ నుంచి కూడా రిపోర్ట్ తెప్పించుకుంటా. జిల్లాలో వరి విత్తనం ఆన్ రికార్డ్ చెప్తున్నా, జిల్లాలో వరి విత్తనం అమ్మినట్టుగా రైతు డీలర్ అమ్మిండు అంటే నేను కలెక్టర్ గా ఉన్నంత కాలం నువ్వు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ చేసినా ఓపెన్ కాదు. అర్థమైందా? No question. అసలు మీరు ఎవరితోనైనా ఫోన్ చేయించుకొని నా షాప్ ఓపెన్ చేయమంటే మూడు నెలలు లేట్. నో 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 చెప్తున్నా కదా, మీరు నాకు ఆ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, లేకుంటే ఆ ఆఫీసర్ ఫోన్ చేసి, సీనియర్ ఆఫీసర్ ఫోన్ చేసి, వారు ఫోన్ చేసిండ్రు, వీరు ఫోన్ చేసిండ్రు, నాకు కుటుంబం ఫోన్ చేసిందంటే ఒక్క ఫోన్ వచ్చిందో మూడు నెలలు లేట్. అంటే నేను చేద్దామనుకున్నప్పుడు కూడా ఫోన్ వస్తే లేట్ మరి. అంటే ఇక్కడ చాలా క్లారిటీగా చెప్తున్నా. దయచేసి డీలర్లందరికీ ఈ వేదిక మీద బాబు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, చాలా జాగ్రత్తగా వినండి. ఆఫీసర్లు కూడా మూడు వందల యాభై షాప్స్ ఉన్నాయి సుమారుగా. ఈ క్షణం నుంచి మూడు వందల యాభై షాపులో ప్యాడీ కిలో ప్యాడీ సేల్ అయిందంటే ఆ షాప్ క్లోజ్, సీజ్. ఆ షాప్ గురించి హైకోర్టు ఆదేశాలు కానీ, ప్రజాప్రతినిధుల రిక్వెస్ట్లు కానీ, సీనియర్ ఆఫీసర్ల రిక్వెస్ట్లు కానీ ఏవి కూడా ఆనర్ చేయబడవు, చేయబడవు, చేయబడవు. నేను కలెక్టర్ ఉన్నంత కాలం ఆ షాప్ క్లోజ్. ఆ షాప్ కాకుండా ఇంకేదో షాప్లోకి వెళ్ళి కూడా ఆయన బిజినెస్ చేసుకుంటానని తెలిస్తే దాన్ని కూడా క్లోజ్ చేస్తాను. చెండాడతా వెంటాడతా. కానీ ప్యాడీ ఈ రోజు నుంచి సేల్ చేస్తే మాత్రం ఖబర్దార్, my instructions are clear. A AO A E O jurisdiction లో కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ జ్యూరిడిక్షన్ లో కానీ కిలో వరి గింజలు అమ్మినారు ఈ క్షణం నుంచి అని తెలిస్తే agriculture officer suspension, A E O suspension.
నేను సస్పెండ్ కాలేదు.
గుర్తుపెట్టుకోండి. స్టాక్ కొట్టండి, మీరు కూడా షాప్ మీద నిఘా పెట్టండి. కానీ షాప్ వాళ్ళు కూడా మన సోదరులే, వారు మన కుటుంబ సభ్యులే, వారు మనకు సహకరించే వ్యక్తులే కానీ వారు మనల్ని మన మన మనల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదు.
నేను కప్పర ప్రసాదరావు, మెదక్ పార్లమెంటు ఓటర్లందరికీ, రైతులకు భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రైతు వ్యతిరేకి, పేద ప్రజల వ్యతిరేకి, భూ కబ్జాదారు, ప్రజల్ని నట్టేట ప్రాజెక్టులో ముంచి అవినీతికి పాల్పడి వేల కోట్ల రూపాయలు దండుకున్నటువంటి మాజీ ఐఏఎస్ అధికారి, మెదక్ జిల్లా మన సంగారెడ్డి సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామరెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్. మీరు అర్థం చేసుకోవాలి, ప్రజల కోసం ఎవరు కొట్లాడుతున్నారు, ప్రజలను ఎవరు పీడించుక తింటా ఉన్నారు. ఈ యొక్క వీడియో చూడండి, ఇందులో స్పష్టంగా ఆయన చెప్పింది, ఎవరైనా వరి విత్తనాలు అమ్మితే వాళ్ళని జైల్లోకి పంపుతాము, రైతులు వరి వేయొద్దు, ఎవరైనా కోర్టుకు పోతే కూడా సుప్రీంకోర్టు ఆర్డర్లను కూడా నేను బేఖాతరు చేస్తా, ఖచ్చితంగా అందరినీ జైల్లో పెడతానని హెచ్చరించినటువంటి వీడియోలు మనకు కనబడతా ఉంది. అంటే ఈయన ఒక కలెక్టర్గానే సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా పట్టించుకోను, రైతులను జైల్లో పెడతా అని చెప్పినటువంటి వ్యక్తి ఏదో ఒక సందర్భంలో మనం మోసపోయి ఓటేస్తే పార్లమెంట్ అభ్యర్థి రేపు ఎంపీ అయితే ప్రజల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఒక అధికారిగా పేద ప్రజలకు న్యాయం చేయాల్సినటువంటి వ్యక్తి మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో భూదందాలకు పాల్పడి లేనటువంటి భూములకు కాగితాలు సృష్టించి దళారులను పెట్టి డబ్బులు దండుకున్నటువంటి వ్యక్తి రేపు ఎంపీ అయితే ఏ రకంగా ఉంటుందో మెదక్ పార్లమెంటు ప్రజానీకం, ఓటర్లు ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. మరొక్క మాట, ఈయన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉన్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇంకొక వ్యక్తి రంగంలో ఉన్నాడు. ఆయన అసలు ఎక్కడ తను ఒక గ్రామ సర్పంచ్గా పనిచేసినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అభ్యర్థులు దిక్కు లేక దశ లేక ఇలా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు టికెట్ ఇచ్చి రంగంలో నిలబెడతా ఉన్నారు. మరి ఇద్దరు ఇద్దరు అభ్యర్థులను చూసుకోండి. పేద ప్రజల పక్షాన కొట్లాడేటువంటి రఘునందన్ ఎక్కడ? ఎంతవరకైనా పోయి ప్రభుత్వంతో కొట్లాడి కోర్టుల్లో కేసులేసి ప్రజల పక్షాన మాట్లాడేటువంటి రఘునందన్ ఎక్కడ? పేద ప్రజల భూములు అక్రమంగా లాక్కొని తిని కేసులు పెట్టి జైల్లో పెట్టించినటువంటి వెంకట్రామరెడ్డి ఎక్కడ? అట్లనే కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి ఈ మధు ఎక్కడ? కాబట్టి అటు మధును ఇటు వెంకట్రామరెడ్డిని చూసి రఘునందన్ కూడా చూడండి ఒకసారి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నరేంద్ర మోదీ ప్రతినిధిగా మెదక్ పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి రఘునందన్ రావు గారిని కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి గెలిపించండి. భూబకాసురుడు, దళారి, పేద ప్రజల రక్తం దిగిన తాగినటువంటి ఈ వెంకట్రామరెడ్డిని చిత్తుగా ఓడించాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్తే.